జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ఈ మధ్య పని ఒత్తిడి ఎక్కువై కొద్దిగా బుర్ర హీట్ ఎక్కింది. వీకెండ్ వస్తుంది కదా, అందున లాంగ్ వీకెండ్ గుడ్ ఫ్రైడే వస్తుంది కదా, చిన్న కామెడీ షో చూద్దాం. కాపరి గారు, కిరణ్ గారు, డాక్టర్ గారు వీళ్ళందరూ కలిసి బైబిల్ గురించి చాలా చక్కగా చెప్తుంటారు కదా. అలా బైబిల్ గురించి వింటున్నప్పుడు ఒకసారి నేను విన్నాను, కాపరి గారు చెప్తుంటారు బైబిల్లో తిట్లు ఎలా ఉంటాయంటే, వేశ్యాపుత్రుడా, సర్ప సంతానమా, వ్యభిచార పుత్రుడా, ఇంకా అగడగొట్టు దాని కొడుక, ఇలా ఇంకా కుండుడో ఏదో అంటూ ఉంటారు. ఇందులో ఈ కుండుడో ఏదో అదొకటి, అగడగొట్టు దాని కొడుక ఒకటి, రెండు నేను అస్సలు వినలేదు, ఎప్పుడూ వినలేదు ఈ విచిత్రమైన తిట్లు. సరే, అగడగొట్టు దాని కొడుకు సంగతి ఏమిటో చూద్దాము, అది అసలు ఏ సందర్భంలో అవుతుందో చూద్దాం అని చెప్పి బైబిల్ సజీవ వాహిని ఓపెన్ చేశానన్నమాట. సెర్చ్ బార్కి వెళ్ళి అగడగొట్టు దాని కొడుక అని కొట్టాను. రిజల్ట్స్ 0 చూపించింది. అదేంటి ఏదో తేడా పలికింది అనుకున్నాను. దాని కొడుక అని కొట్టాను, రిజల్ట్స్ 0 చూపించింది. అగడగొట్టు అని కొట్టాను, రిజల్ట్స్ 0 చూపించింది. అదేంటి నేను సరిగ్గా వినలేదా, పొరపాటున అదేమన్నా అదరగొట్టునా అని చెప్పి అలా కూడా సెర్చ్ చేశాను. అయినా రిజల్ట్స్ 0నే చూపించింది. నాకు చిరాకు వచ్చింది. ఇలా కాదు, నేను కనిపెట్టి తీరాలనుకున్నాను. అనుకుని ఇటు ముక్కలు అటు ముక్కలు అన్నీ తీసేసి గొట్టు అని మాత్రం టైప్ చేసి సజీవవాహిని గొట్టుతో ఉన్న పదాలని వడగొట్టు అన్నానమాట. వెంటనే అది చాలా పదాలు ఇచ్చింది. చూడండి, 214 వర్సెస్ ఉన్నాయట. ఊరికినే సరదాగా కొన్ని చూద్దాం. తలుపు పగలగొట్టు, కుమారుని వెళ్ళగొట్టు, మీ ఇద్దరిని నేను పోగొట్టు, బొత్తిగా వెళ్ళగొట్టును, శత్రువుని చితకగొట్టు. కానీ కొత్త చూద్దాం. వెళ్ళగొట్టు, చెదరగొట్టును, మరి యెహోవా జనములలో మిమ్మును చెదరగొట్టును, వారిని వెళ్ళగొట్టుచున్నాడు. కొత్తది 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 కొత్తది. యెహోవా నిన్ను చెదరగొట్టు చోటి ప్రజలలో విస్మయమునకు, సామెతకు, నిందకు నీవు హేతువయ్యుందు. కొత్తవి కొత్తవి. చెదరగొట్టును, నడుములను విరగగొట్టును, కాదు నడుములను విరగగొట్టుము. ఇదేంటిది దుళ్ళగొట్ట, నేను ఎప్పుడూ వినలేదు. మరుగయ్యుండునట్లు గానుగ చాటున గోధుమలను దుళ్ళగొట్టు. కొత్తవి కొత్తవి. దొరికిందండోయ్. అగడగొట్టు కాదు ఇది, నేను పొరపాటున విన్నా. ఆగడగొట్టు దాని కొడుక. ఓహో, సౌలు యోనాతాను మీద బహుగా కోపబడి, ఆగడగొట్టు దాని కొడుకా, నీకును నీ తల్లి మానమునకును సిగ్గు కలుగునట్లుగా నీవు యెష్షయి కుమారుని స్వీకరించిన సంగతి నాకు తెలిసినది కదా, తెలిసినది కాదా? ఇంకా కొత్తది కొత్తది ఇంకేమన్నా కొత్త గొట్లు ఉన్నాయా? ధూళి ఎగరగొట్టు, పిల్లలను పోగొట్టు. కొత్తవి కొత్తవి. చావగొట్టుడి. ఇదేంటిది? నీవు దేవునిని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికిమాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. అయిన మీదట అతని బయటికి తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టుడి. కొత్తది కొత్తది. పోగొట్టు, వెళ్ళగొట్టు, కడగొట్టు. ఓకే ఓకే, కడగొట్టు అంట ఇది. కడగొట్టు కుమారుడైన ఆహజ్యాను అతనికి బదులుగా రాజును చేసిరి. కొత్తవి. నలుగుగొట్టు. ఆయన ఆలకింపక పెనుగాలి చేత నన్ను నలుగుగొట్టుచున్నాడు. ఆయన పడగొట్టును, వారిని వెళ్ళగొట్టును. నలగగొట్టు, ఎగరగొట్టు. కొత్తవి కొత్తవి, కొత్త గొట్లు. దుష్టుల పళ్ళు విరగగొట్టు వాడవు నీవే, దుష్టుల భుజమును విరగగొట్టుము. ఓడలను నీవు పగలగొట్టుచున్నావు. కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును, విరగగొట్టుము, వారి నోటి పండ్లను విరగగొట్టుము, కొదమ సింహముల కోరలను ఓడగొట్టుము. అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాని నెగరగొట్టుచు. ఇంకా కొత్తవి కొత్తవి కొత్తవి. ఓడగొట్టుము, పడగొట్టును, తెగగొట్టు, కాళ్ళు తెగగొట్టుకుని. ఏంటిది? మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు. తేలగొట్ట. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనమును తేలగొట్టును. ఇంకా కొత్తవి కొత్తవి. సాగగొట్టు. నాగటి నక్కలుగాను తమ ఈటెలను మచ్చుకత్తులుగాను సాగగొట్టుదురు. ఆయన దూరముననున్న జనములను పిలుచుటకు ధ్వజమునెత్తును, భూమి అంతము నుండి వాటిని రప్పించులకు ఈలగొట్టును. 7 కాలువలుగా దాన్ని చీలగొట్టును. కొత్తవి. ఆయన కృంగగొట్టును, వాటిని నేలకు అణగద్రొక్కి ధూళిపాలు చేయును.
దిగగొట్టు, ఇదేదో మేకులు దిగగొట్టు వాడిలా ఉంది. ఆయన ఉన్నత స్థల నివాసులను ఎత్తైన దుర్గమును దిగగొట్టువాడు. ఆయన న్యాయపీఠము మీద కూర్చుండు వారికి తీర్పు తీర్చ నేర్పు ఆత్మగాను, గుమ్మమునొద్ద యుద్ధమును పారగొట్టు వారికి పరాక్రమము పుట్టించువాడుగాను. దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలము దున్నునా, అతడు దుక్కి పెల్లలు నిత్యము బద్దలు కొట్టున. కొత్తవి కొత్తవి ఇంకేమైనా ఉన్నాయి? దిగగొట్టు, నీ మేకులను దిగగొట్టుము, నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయము, నీ మేకులను దిగగొట్టుము. నాకు ఇది బాగా నచ్చింది, మేకులు బాగా దిగగొడతారు. ఇంకా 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 కొత్తవి అంతేగా ఉన్నాయి గొట్ల గోల. కూలగొట్టు, దాని చుట్టూనున్న ప్రాకారములను కూలగొట్టు యంత్రములున్నట్లును నీవు వ్రాయుము. చెదరగొట్టు, పోగొట్టు, పడగొట్టు. కొత్త కొత్త గొట్టులేం దొరకట్లేదు. బాగుంది కదా ఈ గొట్ల గోల. అయితే వీళ్ళు గొట్టుతో బాగున్నాయి, బాగా రాసుకున్నారు వాక్యాలు. కానీ ఒకటి చాలా ముఖ్యమైనది వదిలేశారేంటబ్బా, ఏడుపు గొట్టుతో ఏ వాక్యం లేదండి. వీళ్ళు తెగ చేస్తారు కదా ప్రార్థనలు, ఏడుపు గొట్టు ప్రార్థనలు. అలాగే బెదరగొట్టు ఉందా? నాకు గుర్తులేదు. తలగొట్టు, వడగొట్టు, పేలగొట్టు, కొల్లగొట్టు, తొడగొట్టు ఇట్లాంటివన్నీ మిస్ అయినట్టున్నాయి. మీకేమన్నా తడుతున్నాయా గొట్టుతో ఇంకా కొత్త పదాలు? తడితే కామెంట్ సెక్షన్లో రాయండి. ఆహాహా, ఏమి అద్భుతమైన వాక్యాలు ఏ పుస్తకంలో. ఇదంతా చూశాక నాకు బైబిల్లో దరిద్రపు గొట్టు అలంకారం తప్ప ఇంకేమీ కనపడట్లేదు. అది తెలుగు వ్యాకరణంలో వెతక్కండి, అది కేవలం బైబిల్లో మాత్రమే ఉంటుంది. tissue kumar గారు తెలుగు వ్యాకరణంలోంచి ఏమి అద్భుతాలు వాడారో ఈ వాక్యాల్లో చెప్తారనమాట. సంధులు వాడితే ఏ సంధులు, సమాసాలు వాడితే ఏ సమాసాలు, అలంకారాలు వాడితే ఏమి అలంకారము, తెలుగు వ్యాకరణం ఎంత అద్భుతంగా ఈ వాక్యాల్లో వాడబడిందో tissue kumar గారు తడిక తడిక అంటారనమాట. ప్రేక్షకులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.